Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, మనీ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో కలెక్టివ్ రీడింగ్ అంటే ఫస్ట్ జనరల్గా ఎలా ఉంది చూద్దాం మీకు, like career wise and in general. దాని తర్వాత రిలేషన్షిప్ రీడింగ్ కూడా చూద్దాం. ఓకే, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈ వినాయక చవితి తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది జనరల్గా అండ్ రిలేషన్షిప్ వైజ్. అండ్ ఈ రీడింగ్ అందరికీ, పర్టికులర్ ఒక రాశి వరకనే కాదు, అన్ని రాశులకి రీడింగ్. మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం important. So first in general and career wise చూద్దాం. సో రైట్ now me present energy 4 of pentacles. అంటే మీరు సంపాదించిన మనీని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, సేఫ్గా ఇన్వెస్ట్ చేస్తున్నానా లేదా, లేదా మీరు మనీని ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎక్కువ దాచిపెట్టాలి అనే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. కొంచెం గ్రీడీగా అయితే ఉన్నారు. సో మీ గురించి మీరు కొంచెం ఖర్చు పెట్టుకుని తర్వాత సేవ్ చేయండి. ఓకే, లేదా ఒక కొంచెం మొత్తాన్ని సేవ్ చేసి తర్వాత ఉన్నదానైనా మీ గురించి ఖర్చు పెట్టుకోండి. అంతేగాని మొత్తం దాచిపెట్టాలి అనుకోవడం గ్రీడీ అవుతుంది. And justice, knight of swords and empress. So me career వైజ్గా చూసుకుంటే మీరు మీ లైఫ్లో స్టక్ అయి ఉన్నారు, థింగ్స్ అన్నవి ముందుకు వెళ్ళట్లేదు, మీ కెరియర్ స్టక్ అయింది, బిజినెస్ స్టక్ అయింది అంటే ఇప్పటి నుంచి నేనైతే మూమెంట్ అయితే చూస్తున్నాను. Because knight of swords with justice card. And మీకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, మీరు ఎవరి దగ్గర తగ్గాలి అని అయితే అనుకోరు. Because the empress energy, empress and emperor, చాలా చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న పర్సన్ మీరు. బట్ అలాంటి పర్సన్ మీరు రైట్ నో కొన్ని ఫియర్స్ ఉన్నాయి మీకు. నైన్ ఆఫ్ వాండ్స్, అది మీ కెరియర్లో అనుకోకుండా కొన్ని అబ్స్టికల్స్ అయితే వచ్చాయి. బట్ ఇవి కూడా ఎవరితో షేర్ చేసుకోవాలో మీకు తెలియడం లేదు. Because మీరు ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, మీ సర్కిల్లోనే మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ కింద అందరూ చూస్తారు. అలాంటిది మీకు ప్రాబ్లమ్స్ వచ్చాయని మీరు ఎవరితో షేర్ చేసుకోవాలనేది మీకు అర్థం అవ్వడం లేదు. ఖచ్చితంగా మీకు చాలా చాలా ఫియర్స్ ఉన్నాయి. బట్ ఈ ఫియర్స్ అన్ని బయటకు కనిపించకుండా మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. And knight of wands, but మీకు ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఇప్పుడున్న అబ్స్టికల్స్ నుంచి బయటపడాలి అనే ఒక ఇంటెన్షన్ చాలా చాలా గట్టిగా ఉంది. ఇక్కడ కొంతమంది లా పరంగా అంటే మీ మీద కొంచెం అనుకోని కేసెస్ వేయడం కానీ ఒక లా పరంగా ఇబ్బంది పడుతున్నట్టయితే నాకు అనిపిస్తుంది. అది కూడా కొంతమంది కావాలని మీ మీద చేయడం. సో వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అన్నట్టు ఆలోచిస్తున్నారు. అండ్ చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు చూడండి. Four of Cups and the Hanged Man. మొత్తం మీ లైఫ్ అంతా స్టక్ అయిపోయినట్టు, లేదా ఒక బిగ్ ఆపర్చునిటీ మిస్ అయిపోయాను. సో ఒక డిప్రెషన్ ఫీలింగ్లో ఉన్నారు మీరు. ఫస్ట్ మీరు ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి, అప్పుడే మీకు ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తాయి. సో రైట్ నో సిచ్యువేషన్ అయితే ఇలా కనిపిస్తుంది, బట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాం. ఇన్ జనరల్గా ఫ్యూచర్లో మీ కెరియర్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? ఇప్పుడైతే చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఇన్ ఫ్యూచర్లో మీరు ఒక థర్డ్ పార్టీ వల్ల దెబ్బతింటారు. అలాగే ఇంకొక థర్డ్ పార్టీ మీకు హెల్ప్ చేస్తారు హీల్ అవ్వడానికి, లేదా మీ కెరియర్లో గ్రోత్ అవ్వడానికి. ఒక థర్డ్ పర్సన్ వల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు, అలాగే ఇంకొక థర్డ్ పర్సన్ వల్ల మీరు కెరియర్లో ముందుకు వెళ్తారు. చూడండి, 2 డిఫరెంట్ సినారియోస్. బట్ ఏదేమైనా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే మీకు వస్తుంది. మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతారేమో, లాస్ అయిపోతారేమో అనే ఫీలింగ్లో ఉన్న వాళ్ళు నో, ఏదేమైనా మీరు దాని నుంచి బయటపడి మీ ఫ్యామిలీ సపోర్ట్, ఎస్పెషల్లీ ఎవరైతే ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవాలి అనుకుంటారో ఖచ్చితంగా మీరు ఫ్యామిలీ సపోర్ట్ అయితే తీసుకోండి. తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బందులో ఉన్నారో దాని నుంచి బయటపడగలరు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే వస్తుంది. ఓకే, అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళని అందరినీ నమ్మద్దు. Because కొంతమంది మీ ఎదుగుదలని తట్టుకోలేక మీ వెనకాల ఒకలా ముందు ఒకలా మాట్లాడుతూ ఉంటారు. సో ఎవరిని బ్లైండ్గా ట్రస్ట్ చేయొద్దు. మీకు కంపల్సరీ తెలుసు వీళ్ళు నా మంచినే కోరుకుంటారు అనే వాళ్ళని తప్ప ఇంకెవరిని బ్లైండ్గా నమ్మద్దు. యా, కొంచెం అబ్స్టికల్స్ ఉన్నాయి ఫ్యూచర్లో కూడా, బట్ చాలా చాలా అబ్స్టికల్స్ తర్వాత మీరు ఒక స్టెబిలిటీలోకి అయితే వస్తారు. సో ఇది ఒక మీకు టెస్టింగ్ పీరియడ్ లాగా. ఎస్, ఒక్కొక్కసారి కొన్ని మనం అనుభవించాలి అన్నప్పుడు అది అనుభవించాలి. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. ఏది జరిగినా నా మంచిగా అనుకుని ట్రై చేయండి. బట్ ఇక్కడ మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకుని మీకు ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో దాన్ని ఫేస్ చేయడానికి మీరు సిద్ధపడితే ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో ఈ సిచ్యువేషన్స్ అన్నింటినీ దాటి ముందుకు వెళ్ళగలరు. అండ్ మీరు కూడా బౌండరీ సెట్ చేయాలి, మెయింటైన్ చేయాలి. అండ్ the fool ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఈ సిచ్యువేషన్ అన్నది temporary. Okay, so relationship wise ఎలా ఉందో చూద్దాం. సో రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. సో ఫస్ట్ మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారో చూద్దాం. ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి.
అండ్ ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి. ఇవి మీ పర్సన్వి, ఇవి మీవి. అండ్ మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఎనర్జీ కూడా చూద్దాం. యా, ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి ఇష్టమైతే ఉంది. Because Queen of Cups and Ace of Swords. ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఆర్ ఆల్రెడీ మీ ఇద్దరికి ఒక క్లారిటీ అయితే వచ్చింది రిలేషన్షిప్ గురించి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ leo సింహరాశి, చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. Are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారంటే King of Cups, Six of Wands and Ten of Swords. Okay, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని అయితే ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే రీకన్సిలియేషన్ గురించి, ఆల్రెడీ మీరు రిలేషన్షిప్లో ఉంటే మీకు ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా సరే మీ పర్సన్ వాటి గురించి అస్సలు ఆలోచించట్లేదు. ఖచ్చితంగా మీరంటే తనకి చాలా చాలా ఇష్టం అయితే ఉంది. కింగ్ ఆఫ్ కప్స్ మీకు ఎమోషనల్ స్టెబిలిటీ ఇవ్వాలి, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ని ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్లో తీసుకువెళ్ళాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒకసారి టెన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. యా, ఒకవేళ తన వల్ల మీరు ఏమైనా హర్ట్ అయి ఉన్నా సరే తను మీకు అపాలజీ చెప్పడానికి కూడా అస్సలు వెనకాడట్లేదు అండ్ వెనకాడదలుచుకోలేదు కూడా. సో మీకు ఒకవేళ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే మీకు అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి Five of Wands, the Sun and the Magician. Yes, మీరు మీ పర్సన్ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ మీకు ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి ఉండే థర్డ్ పార్టీస్ అంటే మీకు చాలా భయం. లైక్ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు, లేదా థర్డ్ పార్టీ లేకుండానే మీరు ఉన్నారని ఎజ్యూమ్ చేసుకుంటూ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే ఓకే, లేకపోతే మీరే మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉండుండొచ్చు, తన లైఫ్లో ఇంకెవరైనా ఉండుండొచ్చు. సో మీకు ఇలాంటి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి మీలో. అండ్ మెజిషియన్, యా, మీలో చాలామంది మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు స్టెబిలిటీ కానీ కమ్యూనికేషన్ కానీ. ఎస్, ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ చేస్తే కనుక ఎస్ మీ మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందని అర్థం. ఇక్కడ మెజిషియన్ కార్డ్ వచ్చింది. Continue that process. Yeah, but me person అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ మీరే కొంచెం ఎక్కువగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఎవరైతే వీడియో చేస్తున్నారో. బట్ మీ పర్సన్ మీద మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, ఎమోషనల్గా డిపెండ్ అయి ఉన్నారు. మీ హ్యాపీనెస్ అంతా మీ పర్సన్ మీద మీరు పెట్టుకుని ఉన్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, దాని తర్వాత మీ ఫ్యూచర్ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign.
So Nine of Pentacles, Eight of Pentacles and King of Wands. So me person మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే తను ఫస్ట్ తన కెరియర్ తనకి ఇంపార్టెంట్. తను ఫస్ట్ కెరియర్గా స్టేబుల్గా ఉంటేనే రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయగల వ్యక్తి. And at the same time మీరు ఒకవేళ రిలేషన్షిప్లోని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మీ పర్సన్ ఫస్ట్ ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలనుకుంటున్నారు. తన కెరియర్లో సెటిల్ అయిన తర్వాత ఈ రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచించాలని అయితే డిసైడ్ అయినట్టు నాకు అనిపిస్తుంది. Because తను మీ పట్ల అట్రాక్షన్ ఉన్నా, ప్యాషన్ ఉన్నా తను ఎక్కువ తన కెరియర్ మీద ఫోకస్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎస్, తను రెస్పాన్సిబుల్గా ఉండాలనుకుంటున్నారు. బట్ తను ఫస్ట్ కెరియర్గా ఆర్ ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నప్పుడు మాత్రమే ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడైతే అందుకే మీ పర్సన్ మీతో కొంచెం స్ట్రబన్గా ఉన్నట్టు లేదా తక్కువ మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. సో అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. Because ఇక్కడ మీ పర్సన్ రైట్ నో కొంచెం గ్యాప్ తీసుకుంటున్నట్టు ఆర్ టైం తీసుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. Nine of Cups, Three of Pentacles and Temperance under the deck Seven of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign or fire sign, especially Sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. అగైన్ ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది రిలేషన్షిప్ ఫ్యూచర్ అవుట్కమ్లో. ఇద్దరికి రిలేషన్ ఇష్టమే, బట్ ఇక్కడ మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, రిలేషన్షిప్లో పార్ట్నర్షిప్ ఉండాలి అని ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం రైట్ now తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Moon with Seven of Cups, చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. ఈ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కూడా మీ పర్సన్ సైడ్ నుంచే. Because తన ముందు సెటిల్ అవ్వాలి, లేదా తను ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, లేదా తనకు ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ ఉండుండొచ్చు. అందువల్ల ఈ రిలేషన్షిప్ స్టక్ అయినట్టు నాకు అనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, సో ఈ రిలేషన్షిప్ అయితే ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో నాకు పెద్దగా అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు. మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ మాత్రమే ఉంటుంది. అండ్ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని కెరియర్ కోసం అవాయిడ్ చేసినా ఎందుకు అవాయిడ్ చేయాలి, నాతో మాట్లాడొచ్చు కదా, కెరియర్ మీద ఫోకస్ చేస్తే నేను నాతో మాట్లాడితే ఏమవుతుంది, లేదా తను ఏదో ఒక రీజన్ చెప్పి మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నా మీకు ఆ రీజన్ నమ్మబుద్ధి అయ్యదు. సో తను ఖచ్చితంగా ఏదో చేస్తున్నారు, సో నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నారు. సో ఇలాంటి ఫీలింగ్స్ అయితే మీకు ఉంటాయన్నమాట. సో కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, ఒక రకమైన ఓవర్ థింకింగ్. సో మీరు ఇక్కడ మెంటల్గా చాలా కేర్ఫుల్గా ఉండాలి.
మీరు మీ పట్ల కేరింగ్ తీసుకోవాలి. ఓవర్ థింకింగ్ అయితే చేయకూడదు. వన్స్ ఓవర్ థింకింగ్ స్టార్ట్ అయితే అది యాంగ్జైటీ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎస్, ఇక్కడైతే రిలేషన్షిప్ అనేది చాలా ఛాలెంజింగ్ అనే కనిపిస్తుంది. సో వినాయక చవితి తర్వాత ఎస్పెషల్లీ రిలేషన్షిప్లో అయితే మీకు ఒక గ్యాప్, ఒక రకమైన లోన్లీనెస్ కనిపిస్తున్నాయి. Because మీరిద్దరు ఒకే పేజ్లో అయితే లేరు. అండ్ ఎస్, కెరియర్ వైజ్ కూడా కొంచెం స్ట్రగ్లింగ్గా కనిపిస్తున్నా, బట్ అక్కడ స్టెబిలిటీ అయితే వస్తుంది. బట్ ఇక్కడైతే కొంచెం కష్టమే. So be prepared. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Six of Pentacles, Page of Pentacles and Ten of Cups. Again ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే కమ్యూనికేషన్, టెక్స్ట్ మెసేజెస్. అంటే మీకు ఎవరి దగ్గరైనా కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే కమ్యూనికేషన్, ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ అగైన్ మనీని మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎంత సేవ్ చేస్తున్నారు, మీ మనీ ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఖచ్చితంగా మీ మనీ విషయంలో బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలాగే మీరు ఎవరినైనా ట్రీట్ చేస్తున్నప్పుడు అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయండి. Because six of pentacles, ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా అయితే చూడొద్దు. ఇక్కడ యూనివర్స్ నుంచి స్పెషల్ మెసేజ్ ఇది, treat everyone equally. Okay, so energy oracle messages చూద్దాం. Happy family again, family family family, the same message. So మీలో మీ ఫ్యామిలీస్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా అవి కూడా, ఆ ఇష్యూస్ కూడా రిజాల్వ్ అయిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. And blossoming abundance. So abundance, blossoming abundance. So మీరు చాలామంది అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తారు ఖచ్చితంగా వెరీ సూన్. యాక్షన్, మీరు ఏదైనా ఒకటి గోల్ రీచ్ అవ్వాలి అనుకుంటే యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా important. Okay, look at the bigger picture. మీరు ఏదైనా ఒక ఇష్యూని చూస్తున్నారు, బట్ అది రిజాల్వ్ అవ్వట్లేదు, దాన్ని వేరే కోణం నుంచి చూడడానికి ప్రయత్నించండి, అప్పుడు మీకు సొల్యూషన్ దొరకచ్చు. Balance spirituality and practicality, full moon in Pisces. So me spiritual లైఫ్ని అండ్ మీ డైలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి, రెండు important. Surrender to the divine full moon. మీకు ఏదైనా ఒక ఇష్యూలో సొల్యూషన్ దొరకకపోతే దాన్ని యూనివర్స్కి కానీ, డివైన్కి కానీ, గాడ్కి కానీ సరెండర్ చేసేయండి. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much.